నా ఆమదాలవలస నియోజకవర్గంలో బూర్జ అనే ఒక పిఎస్సిఎస్ ఉంది అధ్యక్ష. అక్కడ ఒక సిఇఓ ఉన్నారు అధ్యక్ష. ఆయన అప్పుడు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ కాలంలో వాళ్ళందరికీ కూడా ఏటీఎం కార్డులు ఇచ్చారు అధ్యక్ష. రైతులందరికీ కూడా ఏటీఎం కార్డులు ఇచ్చారు ఇచ్చారు అధ్యక్ష. ఆ సిఇఓ గారు ఏం చేశారంటే ఏటీఎం కార్డులన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎవరిదైతే రైతులు తెలియకుండానే సంతకాలు పెట్టించి లోన్ని డబల్ లోన్ చేయడం, లేకపోతే వాళ్ళకి వచ్చినటువంటి ఇంట్రెస్ట్ రిబేట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ అకౌంట్లో పడితే ఏటీఎం కార్డులు పెట్టి ఆయనే డ్రా చేసుకుని ఆ తర్వాత ఆయన చనిపోయాడు అధ్యక్ష. ఈ రకంగా ఆ బూర్జ PSCS లో సుమారు పన్నెండు కోట్ల రూపాయలు జరిగాయి అధ్యక్ష. అక్కడ ఉన్న సిబ్బంది చేశారు అధ్యక్ష. ఈరోజు రైతులకి నోటీసులు ఇస్తున్నారు అధ్యక్ష. నా దృష్టికి వచ్చిన తర్వాత నేను ఒకసారి వారిని పిలిచి మాట్లాడితే రైతులకి నోటీసులు ఇస్తున్నారు అధ్యక్ష. నువ్వు